యూట్యూబ్‌లో ఫుడ్ వీడియోస్ చూసి అప్పటికప్పుడు ఫుడ్ క్రేవింగ్స్ తెచ్చేసుకొని కుదిరితే ఆ రోజే, లేదంటే నెక్స్ట్ డే అయినా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమో, లేదా బయట నుంచి తెచ్చుకోవడమో. ఏదో ఒకటి చేసి ఆ ఫుడ్ క్రేవింగ్స్‌ని సాటిస్ఫై చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీలో? నేనైతే అది మామిడికాయ పప్పు అయినా, మండి బిర్యానీ అయినా నాకొస్తే ఇంట్లోనే చేసుకొని తింటాను. లేదంటే బయట నుంచి తెప్పించుకొని అయినా తింటాను. లేదంటే ఇంక నేను ఏం చేస్తున్నా, ఎంత మంచి ఫుడ్ తింటున్నా నాకు అదే గుర్తొస్తా ఉంటది. ఏదో వీడియోలో ఈ మామిడికాయ పప్పు చూసి అప్పటి నుంచి తినాలనుకుంటున్నా. మా వారికి చెప్తుంటే రోజు మర్చిపోయేస్తున్నారు. ఇంక కింద కూరగాయల బండి వస్తే నేనే వెళ్ళి ట్వంటీ రూపీస్ ఇచ్చి మామిడికాయ తెచ్చుకొని పప్పు చేసుకుంటున్నా. మా అల్లుడు మార్నింగ్ కాల్ చేసి అత్త నీకు ఒక వీడియో పెట్టాను చూడన్నాడు. ఎంత ఏడిపిస్తాడంటే వీడు నన్ను. ఇది షిరిడిలో నేను ఏదో వీడియో ఎడిటింగ్ చేసుకునేటప్పుడు తీసాడు నాకు తెలియకుండా. మీ ఫ్యామిలీలో కూడా ఇలా మిమ్మల్ని ఆట పట్టించే కజిన్స్ ఎవరైనా ఉన్నారా మీకు?